వస్తే మనం రాశులకు సంబంధించినటువంటి కందాయ ఫలితాలు రాశుల గురించి చెప్పుకోవాలనుకుంటే మనం మొట్టమొదటిగా మేషరాశి. ఈ మేషరాశి అంటే మీ అందరికీ తెలుసు. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒకటో పాదం కలిపి, అంటే ఒక రాశి అంటే తొమ్మిది పాదాలు కలిపితే ఒక రాశి అవుతుంది. పన్నెండు రాశులకి ఇరవై ఏడు నక్షత్రాన్ని పాదాల లెక్కన పంచుకుంటూ ఉంటే ఒక రాశికి తొమ్మిది పాదాలు ఉంటాయన్నమాట. ఈ తొమ్మిది పాదాలు మొట్టమొదటి మేష మేషరాశిలో అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒక పాదం కలిపి మేషరాశిగా ఉంటుంది. ఈ మేషరాశి వారికి ఆదాయం రెండు, ఖర్చు పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు. చూడండి, ఎందుకంటే ఈ రాశి వారికి మేషరాశి వారికి స్త్రీ పురుషులందరికీ కూడా అనుకూలంగా ఉండును. ఎందుకంటే భాగ్యాధిపతి అయినటువంటి గురుడు రెండు మూడు స్థానాల్లో సంచరిస్తూ ఉండడం వలన జూన్ నెల నుంచి ఈ షష్టగ్రహ కూటములు కూడా మారి గురుడు ప్రవేశం మిథున రాశిలోకి అవ్వడం వలన ఈ మేషరాశి వాళ్ళకి జూన్ నెల నుంచి కూడా అత్యంత యోగదాయకమైనటువంటి మంచి కాలంగా ఉంటుంది. ఉద్యోగస్తులకి మంచి మంచి అవకాశాలు దొరకడం యోగమైన కాలంగా ఉంటుంది. బదిలీలు కలగడం, మంచి పదోన్నతి కలగడం ఇవన్నీ కూడా ఉంటాయి. రాజకీయ నాయకులకు కూడా గురుబలం బాగా ఉండడం వలన, శనిబలం ఉండడం వలన అనుకూలంగా ఉంటుంది. అధికారులతో సఖ్యత, ధన వ్యయం తప్పదు, ప్రజల్లో గుర్తింపు పొందుతారు. కోర్టు అలాంటి విషయాల్లో కూడా మంచి లాభాలని పొందుతారు. ఈ సంవత్సరంలో కూడా అన్ని రకముల వ్యాపారస్తులకి కూడా మంచి లాభాలను పొందుతారు. హోల్సేలు, రిటైల్ వ్యాపారస్తులు కూడా మంచి అభివృద్ధిని పొందుతారు. విద్యారంగంలో ఉన్నటువంటి విద్యార్థులకి గురుబలం బాగా ఉండడం వలన జ్ఞాపక శక్తి పెరిగి మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవ్వడం అనేటువంటిది ఈ మేషరాశి వారికి కలుగుతూ ఉంటుందన్నమాట. అదేవిధంగా ఈ మేషరాశి వారు మంగళవార నియమాలు పాటించడం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని మరియు రుద్రాభిషేకాలు చేయించుకోవడం వలన మంచి శుభ ఫలితాల్ని ఈ సంవత్సరం ఈ మేషరాశి వారు స్త్రీ పురుషులు పొందడానికి మంచి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇంకా తదుపరి వృషభ రాశి. వృషభ రాశిలో కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు కలిపి వృషభ రాశిగా మనం చెప్పుకుంటాం. ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం పదకొండు, వ్యయం అంటే ఖర్చు ఐదు, ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం అంటే గౌరవం ఒకటి, అవమానం మూడు. ఈ సంవత్సరం ఈ రాశి వారికి కూడా స్త్రీ పురుషులందరికీ కూడా మంచి సంపత్తు కలగడం, కుటుంబంలో కుటుంబ కారకుడైనటువంటి గురుడు మంచి బలంగా ఉండడం వల్ల కుటుంబంలో వీళ్ళ ఆధిక్యత పెరగడం, కుటుంబ సభ్యులందరినీ వీళ్ళని గౌరవించడం అన్నీ కూడా, స్త్రీలైతే మంచి మంచి బంగారు ఆభరణాలు కొనుక్కోవడం, ఇలాంటివన్నీ కూడా ఈ సంవత్సరం వృషభ రాశి వాళ్ళకి చెప్పాలంటే మంచి రాజయోగంలా నడుస్తుందని చెప్పాలన్నమాట. అంతేకాకుండా రైతులకి రెండు పంటలు కూడా బాగా పండడం వృషభ రాశి వారికి, ఉద్యోగ రంగంలో ఉన్న వాళ్ళకి మంచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి ప్రమోషన్లు రావడం, ఇలాంటివన్నీ కూడా రాజకీయ నాయకులకి మంచి వాళ్ళకి కావలసినటువంటి అధికారాన్ని పొందడం, ఇవన్నీ కూడా చక్కగా జరుగుతాయి. విద్యార్థులకు కూడా గురుబలం వల్ల జ్ఞాపక శక్తి పెరిగి కాంపిటేటివ్ ఎగ్జాముల్లో మంచి ఉత్తీర్ణులతో పాస్ అవ్వడం, మంచి ర్యాంకులు పొందడం, మంచి మంచి కాలేజీల్లో సీట్లు పొందడం, ఇలాంటివన్నీ కూడా ఈ సంవత్సరం వృషభ రాశి వారికి మంచి యోగమైన కాలంగా ఉందని మనం చెప్పవచ్చు. అదేవిధంగా ఈ సంవత్సరం అంటే మొత్తం ఈ విశ్వావసునామ సంవత్సరంలో వీళ్ళు జాగ్రత్తలు తీసుకోవలసిన ఏంటంటే వృషభ రాశి వారికి గురువుకు సంబంధించినటువంటి పరిహారాలు, దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదువుకోవడం, అదేవిధంగా దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర చదువుకోవడం, ఇలాంటివన్నీ చేసుకోవడం వల్ల వృషభ రాశి వారికి మంచి ఫలితాల్ని పొందుతారు. శివారాధన కూడా మంచి ఫలితాలను, శుభ ఫలితాల్ని ఇస్తుంది. అదేవిధంగా ఇంకా మిథున రాశి. మిథున రాశి వారంటే మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, తర్వాత పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు కలిపి మిథున రాశిలో ఉంటాయి. ఈ మిథున రాశి వారికి మిథున రాశికి బుధుడు అధిపతి. అదేవిధంగా ఈ మిథున రాశి వారికి ఆదాయం పద్నాలుగు, ఖర్చు రెండు, వ్యయం రెండు. చాలా బాగుంది ఈ సంవత్సరం వీళ్ళకి. ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు. అదేవిధంగా రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. ఎప్పుడైతే రాజ్యపూజ్యం గౌరవం కొంచెం ఎక్కువగా ఉంటుందో ఆ సంవత్సరం ఆ రాశి వాళ్ళకి చాలా బాగుంటుందన్నమాట. అదేవిధంగా ఈ సంవత్సరం స్త్రీ పురుషులకి గ్రహ ప్రభావం వలన యోగదాయకంగా ఉంటుంది. వీరిని మించి ఆలోచించే, వీరి శక్తిని మించి ఆలోచించేటువంటి శక్తి వీళ్ళకి కలుగుతుంది. వీళ్ళు చేసేటువంటి అన్ని పనుల్లోనూ వీళ్ళు జయాన్ని పొందడం అనేది జరుగుతుంది. వీళ్ళ కీర్తి ఔన్నత్యం పెరుగుతుంది, ఆరోగ్యం చక్కబడుతుంది, అన్ని రంగాల్లోనూ సంఘంలో వీళ్ళకి గౌరవం పెరగడం అన్నది కూడా జరుగుతుంది. ఈ సంవత్సరం ఈ మిథున రాశి వారికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉద్యోగాల్లో పనిచేసేటువంటి వాళ్ళకి మంచి ప్రమోషన్లతో కూడినటువంటి బదిలీలు రావడం, మరి మంచి గుర్తింపును పొందడం, జీతాలు పెరగడం, నిరుద్యోగులకి ఉద్యో ఉద్యోగాలు దొరకడం అవన్నీ కూడా ఈ సంవత్సరం జరుగుతాయి. అదే కాకుండా రాజకీయంలో ఉన్న వాళ్ళకి కూడా ఉత్తమమైనటువంటి కాలం అని చెప్పవచ్చు. ప్రజల్లో వీళ్ళ మన్నన పెరుగుతుంది. తర్వాత ఈ సంవత్సరం కూడా విద్యారంగంలో ఉన్న వాళ్ళకి కూడా విద్యార్థులకు కూడా జ్ఞాపక శక్తి పెరిగి విద్యార్థులకు మంచి మంచి ఉత్తీర్ణులతో పాస్ అవ్వడం, ఇంజనీరింగ్, మెడికల్ అలాంటి సీట్లు పొందడం అన్నది కూడా, వాటిల్లో విదేశీయ విదేశాలకు వెళ్ళి చదువుకోవడం కూడా ఈ మిథున రాశి వారి విద్యార్థులకి సంభవిస్తుంది. అంతే అంతేకాకుండా వ్యవసాయదారులకి రెండు పంటలు కూడా చక్కగా పండడం, మంచి లాభాలను పొందడం, వ్యాపారస్తులు కూడా మంచి అనుకూలంగా ఉండడం అన్నది ఈ సంవత్సరం ఈ మిథున రాశి వారికి చేరుస్తుంది. వీళ్ళు ఈ మిథున రాశి వాళ్ళు ఏం చేయాలంటే నరఘోషకు సంబంధించినటువంటి యంత్రాలు ధరించడం. తర్వాత వీళ్ళకి ఎందుకంటే అసూయ అది పెరగడం వలన నరఘోష ఎక్కువగా ఉంటుంది. మంగళవారం శనివారం నాటి నియమాలు పాటించడం, వెంకటేశ్వర స్వామి వారిని లేదంటే విష్ణువుని ఆరాధించడం, రోజు విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోవడం వలన, ఎందుకంటే బుధుడికి అధిష్టాన దేవత విష్ణువు కనుక విష్ణువుకు సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోవడం వలన మిథున రాశి వారు మంచి శుభ ఫలితాలను ఈ సంవత్సరం పొందుతారు. వాళ్ళకి చక్కగా ఈ సంవత్సరం మిథున రాశికి చాలా బాగుందని మనం చెప్పచ్చు అనమాట. అదేవిధంగా కర్కాటక రాశి. కర్కాటక రాశిలో ఏమేమి ఉంటాయి? పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, తర్వాత ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిపి కర్కాటక రాశి కింద మనం చెప్పుకుంటాం. ఈ కర్కాటక రాశి వారికి చూడండి, కర్కాటక రాశికి చంద్రుడు అధిపతి. కర్కాటక రాశికి చంద్రుడు అధిపతి అనమాట. ఇందాక మిథున రాశికి బుధుడు అని చెప్పాను, ఇప్పుడు కర్కాటక రాశి వారికి చంద్రుడు అధిపతి. ఆదాయం ఎనిమిది, కర్కాటక రాశి వారికి ఆదాయం ఎనిమిది, ఖర్చు రెండు, వ్యయం రెండు, గౌరవం ఏడు, అవమానం మూడు. చూడండి, గౌరవం ఈ సంవత్సరం కర్కాటక రాశి వారికి ఏడు గౌరవం, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. ఎప్పుడైతే రాజ్యపూజ్యం బాగుందో ఆ రాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారికి స్త్రీ పురుషులు ఇద్దరికీ కూడా మహోన్నత కాలంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గడిచిన రెండు సంవత్సరాల నుంచి నడుస్తున్నటువంటి అష్టమ శని దోషం ఈ సంవత్సరం నివారణ అయ్యి వాళ్ళకి గురుబలం కూడా పెరగడం వలన మంచి అనుకూలమైనటువంటి శుభ ఫలితాలని ఇవ్వ ఇవ్వడానికి శని గురులు ఉపయోగపడతారనమాట. అందుకని వీళ్ళకి మంచి మహోన్నత కాలంగా మనం చెప్పుకోవచ్చు. వీళ్ళకి కుటుంబ వ్యవహారాల్లో వీళ్ళ గౌరవం పెరగడం, తర్వాత అనేక వినోదాలకి పుణ్యక్షేత్రాలని దర్శించుకోవడం ఇలాంటివన్నీ జరుగుతాయి. ఉద్యోగస్తులకు కూడా మహోన్నత కాలంగా ఉంటుంది. అధికారుల మన్ననలు పొందడం, ప్రమోషన్లు పొందడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. రాజకీయ నాయకులకు కూడా మంచి యోగమైన కాలంగా అనుకూలంగా ఉంటుంది. ఏదో ఒక పదవిని తప్పకుండా ఈ సంవత్సరం కర్కాటక రాశి వాళ్ళు పొందడం అన్నది జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ సంవత్సరం వ్యాపారస్తులకు కూడా అనుకూలంగా ఉంటుంది. ఆశించిన దానికంటే ఎక్కువ లాభాలను పొందుతారు. నిల్వదారులకు మంచి లాభాలను కూడా పొందుతారు. తర్వాత విద్యార్థులకు స్వయం కృషితో పనిచేసి గురుబలం ప్రభావం చేత జ్ఞాపక శక్తి పెరిగి ఆశించిన దానికంటే ఎక్కువ శాతం మార్కులు పొందడం, మంచి మంచి సీట్లను పొందడం అన్నది కూడా విద్యార్థులకి ఈ సంవత్సరం జరుగుతుంది. వ్యాపారస్తులకు కూడా మంచి లాభదాయకమైనటువంటి వ్యాపారాలు జరుగుతాయని చెప్పి కర్కాటక రాశి వారికి చెప్పవచ్చు. అదేవిధంగా ఈ కర్కాటక రాశి వారు చేసుకునేటువంటి శాంతులు ఏవైతే ఉన్నాయంటే పుణ్యక్షేత్రాలను దర్శించుకోవడం, మంగళవారం నియమాలు పాటించడం, మీ గ్రామంలో ఉన్నటువంటి శివాలయంలో రుద్రాభిషేకం చేసుకోవడం, అమ్మవారిని గౌరీదేవిని కానీ దుర్గా అమ్మవారిని కానీ ఆరాధన చేయడం వలన, అమ్మవారిని ఆరాధన చేయడం వలన, లలితా సహస్రనామ పారాయణం చేసుకోవడం వలన కర్కాటక రాశి వారికి మంచి శుభ ఫలితాల్ని పొందుతారు అని చెప్పి మనం చెప్పవచ్చు అనమాట. ఈ సంవత్సరం కర్కాటక రాశి వారికి అనుకూలంగా ఉంది. ఇంకా తదుపరి సింహరాశి. సింహరాశి అంటే మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, తర్వాత పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం కలిపి తొమ్మిది పాదాలు కలిపి సింహరాశిలో ఉంటాయి. ఈ సింహరాశి వారికి సూర్యుడు ఆరాధ్య దైవం, సూర్యుడు అధిష్టాన దేవత అని మనం చెప్తూ ఉంటాం అనమాట. వీళ్ళకి ఏమైందంటే ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు. చూడండి, రెండు సమానంగా ఉన్నాయి. ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు. రాజపూజ్యం అంటే గౌరవం మూడు, అవమానం ఆరు. ఈ సంవత్సరం ఈ సింహరాశి వారికి ఏమిటంటే వీళ్ళ రాశి నుంచి అష్టమ రాశి అంటే మీనరాశిలో షష్టగ్రహ కూటం, ఆరు గ్రహాలు ఒకే రాశిలో ఉండడం వలన, అంతేకాకుండా అష్టమ శని చూడండి, రేపు మే నెల నుంచి మనకి అష్టమ స్థానంలోనికి శని సంచారం జరగడం వలన కొన్ని ఇబ్బందులు వీళ్ళకి ఉంటాయన్నమాట. ఆదాయ వ్యయాలు సమంగా ఉన్నా కొన్ని అవమానాలు పాలవ్వడం, అవ అవసరం లేని విషయాల్లో తలదూర్చి కొన్ని తలనొప్పులు తెచ్చుకోవడం, ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు వహించడం, ఇలాంటివన్నీ కూడా ఈ సంవత్సరం సింహరాశి వారికి కనపడుతున్నాయన్నమాట. అంతేకాకుండా అష్టమ శని ప్రభావం వలన వాహనాలు అది నడిపేటప్పుడు ఆరోగ్య విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు పాటించడం వలన తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా సింహరాశి వారికి చెప్పడం అన్నది మనం జరుగుతుందన్నమాట. అంటే ఈ సంవత్సరం కూడా ఏంటంటే ఉద్యోగులకి ఆ కాలం ఈ కాలం కలిసి రాకపోవడం, ఎంత పని చేసినా ఎంత కష్టపడి చేసినా అధికారులతో మన్నన పొందకపోవడం, ఉద్యోగంలో కూడా చిన్న చిన్న చికాకులు ఉండడం, సకాలంలో ఆ పనిని పూర్తి చేయలేకపోవడం, మానసికంగా అంత ఉత్తేజంగా లేకపోవడం, ఇలాంటివన్నీ కూడా ఈ సింహరాశి వారికి కనపడుతున్నాయి. రాజకీయ నాయకులకు కూడా అంత యోగ్యమైన కాలం అని మనం చెప్పకూడదు. ధనం ధనానికి మించి నిల్వ లేకపోవడం, అధికంగా ఖర్చు పెట్టడం, ఇలాంటివన్నీ కూడా కొన్ని చోట్లయితే రాజకీయ నాయకులు నామినేషన్లు కూడా పొందకపోవడం, అలాంటివన్నీ కూడా ఈ సంవత్సరం రాజకీయ నాయకులకు ఇలా ఉంది. వ్యాపారస్తులకు మాత్రం మిశ్రమ ఫలితంగా ఉంది. గురుశనుల ప్రభావం వలన కొన్ని వ్యాపారాల్లో నష్టం చవి చూడడం కూడా ఈసారి రిటైల్ వ్యాపారస్తులకైతే కొంచెం పర్వాలేదు, హోల్సేల్ వ్యాపారస్తులైతే కొంచెం ఇబ్బంది పడడం, గృహ నిర్మాణాది రంగంలో ఉన్న వారికి కూడా వడ్డీ రేట్లు, వడ్డీకి సంబంధించినటువంటి ఆదాయం కూడా పొందకపోవడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. విద్యార్థులకు కూడా ఈ సంవత్సరం జ్ఞాపక శక్తి తగ్గడం, చదువు మీద శ్రద్ధ తగ్గడం, ఇతర వ్యాపకాల వలన ఆశించినంత మార్కులు వీళ్ళు పొందకపోవడం అన్నది సింహరాశి వారికి కనపడుతూ ఉంది. అందుకని ఈ సంవత్సరం సింహరాశి వాళ్ళు తగు జాగ్రత్తలు తీసుకోవాలన్నమాట. ఈ సంవత్సరం వీళ్ళు మంగళవారం శనివారం నియమం పాటించుకోవడం, నవగ్రహ శాంతులు చేయించుకోవడం, తర్వాత శనికి తైలాభిషేకం చేయించుకోవడం, మరియు ఆంజనేయ స్వామి వారి ఆరాధన చేయడం వలన ఈ సింహరాశి వారికి ఉన్నటువంటి గ్రహ దోషాల నుంచి నివృత్తి జరిగి మంచి శుభ ఫలితాలను పొందడానికి సింహరాశి వారికి అనుకూలంగా ఉంటుందని మనం చెప్పవచ్చు అనమాట. వీళ్ళకి ఏంటంటే సింహరాశి వారికి ఈ సంవత్సరం అంతా గ్రహస్థితి అనుకూలంగా లేదనే మనం చెప్పచ్చు. తర్వాత తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి చూడండి, ఉత్తరా నక్షత్రం రెండో పాదం, మూడో పాదం, నాలుగో పాదం, తర్వాత హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, తర్వాత చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు కలిపి కన్యారాశిలో ఉంటాయి. ఈ కన్యారాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం అంటే ఖర్చు రెండు, గౌరవం ఆరు, అవమానం ఆరు. ఈ సంవత్సరం ఈ కన్యారాశి వారికి కన్యారాశికి కూడా బుధుడు అధిపతి, అంటే విష్ణు ఆరాధ్య దైవం అన్నమాట వీళ్ళకి. ఈ ఈ సంవత్సరం ఈ కన్యారాశి స్త్రీ పురుషులకి ఇద్దరికీ కూడా మంచి అనుకూలమైనటువంటి స్థానం అని చెప్పొచ్చు. ఎందుకంటే గురుడు పదో ఇంట్లో అంటే వీళ్ళ రాశి నుంచి దశమంలో పదో రాజ్యస్థానంలో గురుడు ప్రవేశించడం వలన, శని బలంగా ఉండడం వలన అత్యధిక ప్రాముఖ్యతతో కూడినటువంటి జీవితాన్ని ఈ సంవత్సరం వీళ్ళు పొందుతారు కన్యారాశి వాళ్ళు. పట్టిందల్లా బంగారం అన్నట్టు ఉంటుందన్నమాట. నూతన వ్యాపారాలు ప్రారంభించిన వాళ్ళకి మంచి నూతన వ్యాపారాలు అభివృద్ధి అవ్వడం, పూర్వం ఇంతవరకు చేసినటువంటి రుణాలు అప్పుల నుంచి విముక్తి పొంది మంచి లాభాలను పొందడం, వాళ్ళు చేసేటువంటి వృత్తి వ్యాపారంలో మంచి లాభాలను పొందడాన్ని కూడా జరుగుతుంది. ఉద్యోగస్తులు కూడా కలిసి రావడం, కొద్ది కాలంలోనే పదోన్నతి పొందడం, ఇలాంటివన్నీ కూడా స్వల్ప సమయంలోనే ఉత్సాహంగా ఉండడం, అధికారుల యొక్క మన్నన పొందడం, ఇంక్రిమెంట్లు పొందడం, ఇలాంటివన్నీ కూడా ఈ సంవత్సరం ఉద్యోగస్తులకి కలుగుతాయి. రాజకీయ నాయకులకు కూడా ఈ సంవత్సరం మంచి ఫలితాలను పొందారు. కష్టానికి తగినటువంటి ఫలితాన్ని పొందడం, ప్రజల్లో వీళ్ళ మన్నన పెరగడం, ఇలాంటివన్నీ కూడా కన్యారాశి వాళ్ళకి ఉంటాయి. అదే సంవత్సరం ఈ సంవత్సరం అదేవిధంగా వ్యాపారస్తులకు కూడా ఆశించిన దానికంటే ఎక్కువ లాభాలను పొందడం, అనుకూలంగా ఉండడం, అంటే నిల్వదారులకు మంచి లాభాలు పొందడం అన్నది కూడా ఈ సంవత్సరం కన్యారాశి వాళ్ళకి జరుగుతుంది. అదేవిధంగా విద్యార్థులకు గురుబలం ప్రబలంగా ఉండడం వలన వీళ్ళు ఆశించిన దానికన్నా ఎక్కువ మార్కులు పొందడం, జ్ఞాపక శక్తి పొందడం, అలాంటి మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవ్వడం, ఇంజనీరింగ్ మెడికల్ కాలేజీల్లో సీట్లు పొందడం, అలాంటివన్నీ కూడా ఈ సంవత్సరం కన్యారాశి వాళ్ళకి మంచి అనుకూలమైనటువంటి కాలంగా ఉంటుంది. ఈ కన్యారాశి వారికి కూడా విష్ణు ఆరాధన, శనివారం నాడు విష్ణువుని దర్శించుకోవడం, తులసీ దళములతో విష్ణువుని పూర్తి చేయడం వలన మంచి సత్ఫలితాలను ఇంకా పొందడానికి మంచి అవకాశం ఉంటుందని కూడా మనం ఈ కన్యారాశి వాళ్ళకి చెప్పవచ్చు. ఇంకా మధ్య రాశి అయినటువంటి తులారాశి, ఎందుకంటే మధ్యలో, అందుకని తుల అంటేనే తక్కిడి, మొత్తం రాసులన్నింటిలో మధ్యలో ఉంటుందన్నమాట. ఈ పక్క నుంచి లెక్క పెట్టినా మేషం నుంచి తులక లెక్క పెడితే ఏడో రాశి అవుతుంది, తులా రాశి నుంచి మళ్ళీ మేషరాశికి లెక్క పెడితే మళ్ళీ ఏడో రాశి అవుతుంది. అందుకని దాన్ని త్రాసు అంటాం, తక్కిడ అంటాం అన్నమాట. అదేవిధంగా ఈ తులారాశికి వచ్చి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు కలిపి తులారాశిలో ఉంటాయి. ఈ తులారాశి వారికి అధిష్టాన దే అధిష్టాన గ్రహం శుక్రుడు, తులారాశికి అధిపతి శుక్రుడు అనమాట. అంటే శివుడని కూడా మనం అధిష్టాన దేవతను కూడా మనం చెప్పుకోవచ్చు. ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు, ఇవి రెండు సమానంగా ఉన్నాయి. ఆదాయం పదకొండు, ఖర్చు ఐదు. ఈ సంవత్సరం దైవబలం హెచ్చుగా ఉండడం వలన ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళడం, ధనము సంపత్తు కుటుంబంలో పుత్ర పౌత్రాది కారకుడు విశేషంగా ఉండడం వల్ల గురుడు తొమ్మిదో స్థానంలో ఉండటం వల్ల యోగ కారకుడైనటువంటి శని ఆరో స్థానంలో ఉండడం వల్ల గతంలో ఎప్పుడూ సాధించలేని కొన్ని పనులు ఈ సంవత్సరం తులారాశి వాళ్ళు సాధించడం అనేది జరుగుతుంది. ఓ అంతేకాకుండా భూ గృహ నిర్మాణం, స్థిరాస్తులు లాభాలు పొందడం ఇలాంటివన్నీ కూడా ఈ సంవత్సరం ఉంటుంది. ఉద్యోగస్తులకు కూడా యోగదాయకమైనటువంటి కాలంగా ఉంటుంది. కొద్ది కాలంలోనే మంచి మన్నన పొందడం అలాంటివన్నీ కూడా జరుగుతాయి. శని యోగకారకుడిగా ఉండడం వలన ఆరో ఇంట ఉండడం వలన మేలు జరుగుతుంది. ప్రమోషన్లతో కూడినటువంటి బదిలీలు ఉంటాయి. అన్నీ కూడా ఉద్యోగస్తులకు కూడా చాలా బాగుందని చెప్పాలి. రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా ప్రజలను మన్నన పొందడం, వాళ్ళ గుర్తింపు పెరగడం ఇలాంటివన్నీ కూడా రాజకీయంలో ఉన్న వాళ్ళకు ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా అనుకూలంగా ఉంటుంది. గతంలో ఆగిపోయినటువంటి వ్యాపారాలను మళ్ళీ ప్రారంభించడం, వాటిలో లాభాలు పొందడం, నిలదొక్కుకోవడం ఇలాంటివన్నీ కూడా ఈ సంవత్సరం ఉంటుంది. అదేవిధంగా విద్యార్థులకు కూడా గురుబలం బాగా ఉండడం వలన జ్ఞాపక శక్తి పెరగడం, మంచి మార్కులతో ఉత్తీర్ణ అవడం, పై క్లా పై తరగతులకు ఎదగడం అన్నదాన్ని కూడా ఈ సంవత్సరం తులారాశి వారికి ఉంటుందన్నమాట. ఈ సంవత్సరం ఈ తులారాశి వారు శనివార నియమాలు పాటించడం, మన గ్రామంలో ఉన్నటువంటి శివాలయంలో ఒక ఏడు వారాలు అభిషేకం చేయించుకోవడం ఇలాంటివన్నీ చేసుకోవడం వలన తులారాశి వాళ్ళు మంచి సత్ఫలితాన్ని శివ ఆరాధన వలన మంచి ఫలితాల్ని పొందుతారు. అంతేకాకుండా ఇంకా తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిపి వృశ్చిక రాశిలో ఉంటాయి. ఈ వృశ్చిక రాశికి అధిష్టాన గ్రహం ఎవరంటే కుజుడు అనమాట. ఈ కుజుడు మంగళగ్రహం అనమాట. అందుకని ఈ కుజుడికి అధిష్టాన దేవత ఎవరయ్యా అంటే సుబ్రహ్మణ్య స్వామి వారు ఉంటారన్నమాట. ఆదాయం రెండు, ఖర్చు పద్నాలుగు. చూడండి, వృశ్చిక రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. అందుకని ఈ సంవత్సరం గౌరవం బాగా ఉండడం వలన వృశ్చిక రాశి వారికి స్త్రీ పురుషులు ఇద్దరికి కూడా ధనకారకుడైనటువంటి గురుడు ఏడు ఎనిమిది స్థానాల్లో ఉండడం వలన భూ గృహ నిర్మాణాలు అవన్నీ కూడా కలిసి రావడం, తర్వాత ఈ మంచి యోగమైనటువంటి కాలం, గృహంలో శుభకార్యములు చేస్తారు. తర్వాత అప్రయత్నంగా వీళ్ళకి ధనలాభం, వీరు ఊహించిన ధనలాభం కలగడం ఇలాంటివన్నీ కూడా ఉంటూ ఉంటుందన్నమాట. కొంచెం మానసిక ఆందోళనకు గురవడం కూడా ఈ సంవత్సరం ఉంటుందన్నమాట. ఉద్యోగస్తులకు కూడా అష్టమ గురు ప్రభావం వలన ప్రమోషన్తో కూడినటువంటి బదిలీలు, ప్రమోషన్ దొరుకుతుంది కానీ స్థానచలనం అన్నది కూడా ఉంటుందన్నమాట. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు బాగుంటుంది, స్థిరపడతారు, స్థిరత్వాన్ని పొందుతారు. బదిలీలు మాత్రం తప్పు అని కూడా ఈ సంవత్సరం చెప్పడం జరుగుతుంది. రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం అంత అనుకూలంగా ఉండదనే చెప్పాలి. గురుబలం ఎనిమిదో స్థానంలోకి ప్రవేశించడం వలన కొన్ని వ్యవహారాల్లో వీళ్ళు ప్రజల్లో విశ్వాసాన్ని కోల్పోవడం అన్నది జరుగుతుందన్నమాట.
వృశ్చిక రాశి వాళ్ళకి, రాజకీయ నాయకులకి. తర్వాత ఈ సంవత్సరం అన్ని రకాల వ్యాపారస్తులకి మాత్రం యోగ్యమైన కాలమని చెప్పాలి. నూతన వ్యాపారాలు ప్రారంభించడం, శ్రీకారం చుట్టడం, హోల్సేల్ మరియు రీటైల్ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా బాగుండడం, ఫైనాన్స్ ఇలాంటి వ్యాపారాలు చేసేటువంటి వారికి, కాంట్రాక్ట్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కూడా మంచి లాభదాయకమైనటువంటి సంవత్సరంగా ఈ సంవత్సరాన్ని చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరం విద్యార్థులకి శని రాహులు యోగస్థానంలో ఉండటం వలన జ్ఞాపక శక్తి పెరిగి మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవ్వడం అన్నది ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి కలుగుతుంది. ఈ వృశ్చిక రాశి వారికి అధిష్టాన దేవత అయినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధన చేయడం, కుజుడికి జపశాంతులు చేయించుకోవడం వలన ఈ వృశ్చిక రాశి వారు మంచి సత్ఫలితాలను పొందడం అన్నది జరుగుతుంది. తర్వాత ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశిలో మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం కలిపి ధనస్సు రాశిలో ఉంటారు. ఈ ధనస్సు రాశికి గురుడు అధిపతి అన్నమాట. గురుగ్రహం అధిపతి. అలాగే గురు అనుగ్రహం కూడా మనకి ఈ సంవత్సరం కలగాలి. ఆదాయం ఐదు, ఖర్చు ఐదు. ఆదాయం ఐదు, ఖర్చు అంటే రా వ్యయం కూడా ఐదు. ఆదాయం ఐదు, వ్యయం ఐదు. రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. ఈ సంవత్సరం ఈ ధనస్సు రాశి వారికి శని గురు రాహు బలం వల్ల అంత యోగమును అనుభవించలేరు అని చెప్పవచ్చు. జీవనం పట్టిందల్లా బంగారమా అన్నట్టు కనపడుతుంది. నూతన గృహ నిర్మాణాలు లేదా ఇళ్ల స్థానాలు కోరడం అనేటువంటిది జరుగుతుంది. నో నూతన వాహన ప్రాప్తి కూడా ఈ సంవత్సరం ధనుసు రాశి వారికి జరుగుతుందన్నమాట. తర్వాత కొన్ని వ్యవహారాల్లో చక్కగా చక్కటి వాతావరణం ఉండి మీ మనోధైర్యం చేత ముందుకు వెళ్ళడం వలన ధనుసు రాశి వారు సత్ఫలితాల్ని పొందుతూ ఉంటారన్నమాట. ఉద్యోగస్తులకి అనుకూలంగా ఉండును. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో పనిచేసే వారికి ప్రమోషన్లతో కూడినటువంటి బదిలీలు, మీ శ్రమకు తగినటువంటి లాభాలను మీరు పొందడం, పై అధికారుల యొక్క మన్నన పొందడం, ప్రైవేటు సంస్థల్లో పనిచేసే వారు కూడా యజమానుల యొక్క మన్ననల్ని పొందడం అన్నది కూడా ఈ సంవత్సరం ధనుసు రాశి వారికి జరుగుతుంది. రాజకీయ నాయకులకు కూడా మహోన్నత కాలంగా చెప్పవచ్చు ధనుసు రాశి వారికి. రాజకీయంలో కూడా మంచి మన్ననలను పొందడం, ప్రజలను ఆదరణ పొందడం, మీ మాటకి విలువ ఇవ్వడం, ప్రత్యర్థుల్ని వాళ్ళని సమర్థవంతంగా ఎదుర్కోవడం, ఇలాంటివన్నీ కూడా ధనుసు రాశి వారికి కలుగుతుంది. వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకి కూడా లాభదాయకంగా ఉంటుంది. హోల్సేల్ రీటైల్ వ్యాపారస్తులు ఇద్దరికి కూడా మంచి టర్నోవర్ జరిగి మంచి లాభాలను పొందుతారు. జాయింట్ వ్యాపారాలు చేసే వాళ్ళు మాత్రం కొంచెం నష్టపోవడం అనేది ఈ సంవత్సరం జరుగుతుంది. విద్యార్థులకు కూడా గురుబలం బాగా ఉండడం వలన చదువుపై శ్రద్ధ చూపించి మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవ్వడం కూడా ఈ సంవత్సరం ధనుసు రాశి వారికి యోగ్యమైన కాలంగా మనం చెప్పవచ్చు. వీళ్ళు ఈ సంవత్సరం ఏమిటంటే గురు చరిత్ర పారాయణ చేయడం, శనివారం మంగళవారం నియమాలు పాటించడం, శివాలయంలో రుద్రాభిషేకం ఇలాంటివి చేయించుకోవడం వలన ఇంకా ఈ ధనుసు రాశి వాళ్ళు మంచి సత్ఫలితాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన చేయడం వలన కూడా ఈ ధనుసు రాశి వారు మంచి ఫలితాన్ని పొందవచ్చు. ఇక మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, తర్వాత శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్టా నక్షత్రం ఒకటి రెండు పాదాలు. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్టా నక్షత్రంలో ఒకటి రెండు పాదాలు కలిపి మకర రాశిలో ఉంటాయి. ఈ మకర రాశికి శని అధిష్టాన గ్రహం అన్నమాట. ఆదాయం ఎనిమిది, ఖర్చు పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. ఈ రాశి వారికి చెప్పాలంటే స్త్రీ పురుషులిద్దరికీ కూడా పెద్దగా గ్రహబలం బాగున్నది. కానీ శని యొక్క ప్రభావం వలన ఏలినాటి శని దోషం పూర్తిగా తొలగినందున కొంచెం వీళ్ళకి పట్టిందల్లా కొంచెం అనుకూలంగా గౌరవమైనటువంటి స్థానాన్ని పొందడం అన్నది ఈ మకర రాశి వాళ్ళకి జరుగుతూ ఉంటుందన్నమాట. అదేవిధంగా ఈ సంవత్సరం ఉద్యోగస్తులకు కూడా యోగమే. మీ ప్రతిభ పెరగడం, శ్రమకు తగినటువంటి ఫలితం చేకూర్చడం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నవారికి ప్రమోషన్లు కలగడం, బదిలీలు కలగడం, అను పై అధికారుల యొక్క అనుగ్రహాన్ని పొందడం, ఇలాంటివన్నీ కూడా ఈ సంవత్సరం ఈ మకర రాశి వారికి కలుగుతుంది. రాజకీయ నాయకులు కూడా గురుడు షష్టమ స్థితి ప్రభావం వలన ధనమునకు ఖర్చు ఖర్చు ఎక్కువగా ఉన్న, ప్రజల్లో అసంతృప్తి ఉన్న, అధిష్టానం దృష్టిలో మీ పేరు అక్కడ పలకడం, ఎన్నికల్లో పోటీ చేసే వారికి విజయం సంపాదించడం, ఇలాంటివన్నీ కూడా ఈ సంవత్సరం మకర రాశి వారికి కలుగుతుంది. వ్యాపారస్తులకు కూడా లాభదాయకంగా ఉంటుంది. ఆశించినంత లాభాలను పొందలేకపోయినప్పటికీ కూడా నూతన వ్యాపారాలు శ్రీకారం చుట్టడం, అందులో నిలతొక్కుకోవడం, ఇలాంటివన్నీ కూడా ఈ సంవత్సరం మకర రాశి వారికి ఉంటాయి. విద్యార్థులకు ప్రారంభంలో జ్ఞాపశక్తి బాగుండడం చేత మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవ్వడం అన్నది కూడా ఈ సంవత్సరం మకర రాశి వారికి కలుగుతుందన్నమాట. ఈ సంవత్సరం మొత్తం మీద యోగదాయకమైన సంవత్సరం అని చెప్పవచ్చు. ఈ రాశి వారికి గురు మంగళ గ్రహాలకి జపాలు చేయించుకోవడం, హోమశాంతి చేయించుకోవడం, గురువు యొక్క పారాయణ రోజు చేయడం చేయడం వల్ల మంచి ఫలితాల్ని పొందుతారు. అదేవిధంగా తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశిలో ధనిష్టా నక్షత్రం మూడో పాదం, నాలుగో పాదం, తర్వాత శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, తర్వాత పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు కలిపి కుంభరాశిలో ఉంటాయి. ఈ కుంభరాశి వారికి ఆదాయం ఎనిమిది, ఖర్చు పద్నాలుగు, ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, గౌరవం ఏడు, అవమానం ఐదు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు అనమాట. ఈ సంవత్సరం ఇంకా ఈ కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉండడం వల్ల, ప్రభావం అధికంగా ఉండడం వల్ల, శని యొక్క రాశి అయినటువంటి కుంభరాశి అవడం వలన పుణ్యక్షేత్రాలు దర్శించుకోవడం, కొంచెం ఆధ్యాత్మిక చింతనతో ఉండడం, అప్రమత్తంగా ఉండడం, లాభాల్ని పొందలేకపోవడం, ఆటుపాట్లతో కలిపినటువంటి విజయాల్ని పొందడం, గురు బలం వల్ల సంఘంలో మీ పలుకుబడి పెరగడం, ఎటువంటి నూతన వ్యాపారాన్ని తలపెట్టి విజయవంతంగా పూర్తి చేయడం, ఇలాంటివన్నీ కూడా ఈ సంవత్సరం జరుగుతుందన్నమాట. అంతేకాకుండా విద్యార్థులకు, ఉద్యోగస్తులకు కూడా స్వయం కృషితో పైకి పెరగడం, ఈ ఏలినాటి శని ప్రభావం వలన గురుడు అనుకూలంగా ఉండడం వలన శ్రమకు తగినటువంటి ఫలితాన్ని పొందడం అన్నది ఈ సంవత్సరం జరుగుతుంది అన్నమాట. రాజకీయ రంగంలో ఉన్నవారికి కూడా గురుబలం వలన రాణింపు ఉంటుంది. తర్వాత ఏదో ఒక నామినేషన్లు పొంది ఏదో ఒక పదవిని పొందడం అన్నది కూడా ఈ సంవత్సరం కుంభరాశి వారికి కలుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం వ్యాపారస్తులు అన్ని రంగంలోనూ ఉన్నవారికి మంచి లాభాలను పొందడం కూడా, రీటైల్ వ్యాపారస్తులు మంచి లాభాలను పొందడం అన్న కూడా ఈ సంవత్సరం జరుగుతుంది. విద్యార్థులు ఈ సంవత్సరం గురుబలం వల్ల మహోన్నత కాలంగా చెప్పవచ్చు. మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవ్వడం అన్నది జరుగుతుంది అనమాట. వ్యవసాయదారులకు కూడా ఈ కుంభరాశి వారికి రెండు పంటలు బాగా పండడం అన్నది జరుగుతుంది. చేయవలసిన పరిహారాలు ఏంటంటే మంగళవారం నాడు నియమాలు పాటించడం, రాహుకి శనికి జప హోమ శాంతులు చేయించుకోవడం వలన ఈ కుంభరాశి వారి ఏలినాటి శని ప్రభావం నుంచి తప్పించుకుని సత్ఫలితాల్ని పొందుతారని చెప్పి నేను ఆశిస్తున్నాను అన్నమాట. అదేవిధంగా మీనరాశి. ఈ మీనరాశిలో పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిపి మీనరాశిలో ఉంటాయి. ఈ మీనరాశి వారికి అధిష్టాన గ్రహం ఎవరంటే గురుడు అనమాట. మీనరాశికి అధిపతి గురుడు అనమాట. ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రెండు సమానంగా ఉన్నాయి. ఆదాయం ఐదు, వ్యయం కూడా ఐదు అనమాట. రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. గౌరవం బాగానే ఉంది ఈ సంవత్సరం. ఈ ఈ సంవత్సరం ఈ మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉండడం వలన, ద్వాదశం నందు రాహు జీవించడం వలన కొంచెం వీళ్ళకి ఏంటంటే పరీక్షాకాలమా, మనల్ని పరీక్షిస్తున్నాడా అన్నట్టు ఉంటుందన్నమాట. అదేవిధంగా ఈ సంవత్సరం ఉద్యోగస్తులకు కూడా మిశ్రమ ఫలితంగా ఉంటుంది. సాఫీగా వీళ్ళ జీవనం గడవదు, ఏదో ఒక ఇబ్బందులకు లోనవుతూ ఉంటారు. రాహు కూడా అనుకూలంగా లేకపోవడం వల్ల అనేక కష్టాలు ఇబ్బందులు పడుతూ ఉంటారు. తర్వాత రాజకీయ నాయకులు కూడా నాయకుల్లో వీళ్ళ మన్నన కోల్పోతుంటారు. ప్రజల్లో వీరి పేరు ప్రఖ్యాతులు తగ్గిపోతాయి. ఆశించినటువంటి ఫలితాలను వీళ్ళు రాజకీయ నాయకులు పొందలేరు. అదేవిధంగా వ్యాపారస్తులు కూడా కొంతమంది కొంతమందికి అనుకూలించదు, మరి కొంతమందికి నష్టాలు చవిచూసేటువంటి అవకాశం కూడా ఉంటుందన్నమాట. హోల్సేల్ రీటైల్ వ్యాపారస్తులు ఇద్దరూ కూడా ఈ సంవత్సరం నష్టపోవడం అన్నది జరుగుతూ ఉంటుంది. విద్యార్థులకు ఈ సంవత్సరం అంత అనుకూలంగా ఉండదు. శని రాహుల ప్రభావం వల్ల జ్ఞాపక శక్తి తగ్గిపోవడం, అంతేకాకుండా పరీక్షల్లో వీళ్ళు అనుకున్నటువంటి మార్కులను వీళ్ళు పొందలేకపోవడం, మంచి మంచి కాలేజీలో సీట్లు పొందలేకపోవడం అన్నది కూడా ఈ సంవత్సరం ఈ మీనరాశి వారికి కలుగుతుంది. వ్యవసాయదారులకు కూడా మిశ్రమ ఫలితం, ఒక పంట అనుకూలంగా ఉంటుంది, ఇంకో పంట అనుకూలంగా ఉంటుందన్నమాట. ఈ సంవత్సరం ఈ రాశివారు మంగళవారాలు నియమాలు పాటించడం, రాహుకి కేతుకి శనికి జపాలు శాంతిలు చేయించుకోవడం, అదేవిధంగా ఈ సంవత్సరం వీళ్ళు ఏమిటంటే ఈశ్వరారాధన చేయడం వలన ఈ మీనరాశి వారికి మంచి ఫలితాన్ని పొందడం అన్నది జరుగుతుందన్నమాట. అదేవిధంగా ఈ సంవత్సరం మొత్తం మీద సస్య అనుకూలమైనటువంటి వర్షాలు పడడం, సంపదలు కలగడం, అదేవిధంగా మత కల్లోలాలు ఎక్కువగా పెరగడం, ఉష్ణోగ్రతలు అధిక స్థాయిలో రికార్డు స్థాయిలో నమోదవ్వడం, ఇలాంటివన్నీ కొన్ని ఫలితాల్ని పంచాంగరీత్యా మీకు అందరికీ తెలపడం అన్నది జరిగింది. అందరూ కూడా ఈ పంచాంగములు అంటే ఇందాక చెప్పాను కదా, ఈ ఐదు తిథి వార నక్షత్ర కర్ణ యోగములతో కూడినటువంటి ఈ పంచాంగ శ్రవణాన్ని విని ఈ సంవత్సరం విశ్వావసు సంవత్సరం మీ అందరికీ కూడా సకల సంపదలను కలగచేయాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, శాంతిరస్తు.